సూక్ష్మజీవుల యొక్క పాపులేషన్ పెరగడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. అది రెండవది. మూడవది ఏమిటి అంటే నేల నేల నీటిని పట్టుకునేటువంటి గుణం ఎక్కువ పెరగడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా నాలుగో అంశం ఏంటిదంటే మనకు నీటిని పట్టుకునేటువంటి అంశం ఎక్కువ ఎక్కువ నేలకు ఉండడం జరుగుతుంది. అదేవిధంగా సేంద్రియ కర్బనము ఎక్కువ ఫిక్స్ కావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ సేంద్రియ ఎరువులను వాడినట్లయితే పోషకాలను కాకుండా సహజంగా ఈ సేంద్రియ ఎరువులలో ఉండేటువంటి పోషకాలు మాత్రమే మనకు మొక్క తీసుకోవడం జరుగుతుంది. కానీ సేంద్రియ ఎరువులో ఉన్నటువంటి కర్బనం ఏదైతే ఉంటుందో కర్బనం అనేటువంటిది మొక్క డైరెక్ట్గా నేల నుంచి తీసుకోదు. కానీ ఇవి ఇండైరెక్ట్గా మనకు నేలలో ఉన్నటువంటి సూక్ష్మజీవులు ఏవైతున్నాయో వాటికి ఆహార పదార్థంగా పనిచేయడం జరుగుతుంది. ఈ ఆహార పదార్థంగా సేంద్రియ కర్బనము సూక్ష్మజీవులకు పనిచేసినట్లయితే అవి ఎక్కువ మొత్తంలో వాటి యొక్క సంతతి పెంచుకొని ఏదైతే మనం పోషకాలను నేలకు యాడ్ చేస్తామో ఆ పోషకాల యొక్క వినియోగ సామర్థ్యము ఎక్కువగా అంటే పెరగడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. ఖచ్చితంగా మనకు నేల లోపల నిర్దేశించిన స్థాయిలో సూక్ష్మజీవులు ఉన్నప్పుడు మాత్రమే మనం వేసినటువంటి చెత్త చెదారం ఏదైనా కానీ, జీవన ఎరువులు కానీ, సేంద్రియ ఎరువులు కానీ, రసాయనిక ఎరువులు కానీ ఇవన్నీ పర్ఫెక్ట్గా మొక్క తీసుకోవాలి అంటే అవి మనకు ట్రాన్స్ఫర్మేషన్ అంటే మొక్క తీసుకునే రూపంలోకి మారాలంటే ఖచ్చితంగా సూక్ష్మజీవుల యొక్క సాంద్రత నేల లోపల నిర్దేశించిన ప్రమాణం మేరకు ఉండాలి. మరి ఆ ప్రమాణం మేరకు సూక్ష్మజీవులు ఉండాలి అంటే వాటికి ఆహారం కావాలి. వాటికి ఆహారము కేవలం ఈ సేంద్రియ ఎరువుల ద్వారా మాత్రమే, అంటే అందులో ఉన్నటువంటి కర్బనమును మాత్రమే ఈ సూక్ష్మజీవులు తీసుకొని తద్వారా వాటి యొక్క సంతతి పెంచుకొని మళ్ళీ అవి చనిపోయిన తర్వాత వాటిలో ఉండేటువంటి పోషక పదార్థాలు ఏవైతున్నాయో అవన్నీ నేలలోకి రిలీజ్ కావడం ద్వారా మొక్క మనం వేసినటువంటి పంట యొక్క వేర్లు ఆ పోషకాలను తీసుకొని మొక్క ఏపుగా పెరిగి మనకు సరి అయినటువంటి దిగుబడి ఇవ్వడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సేంద్రియ ఎరువుల యొక్క ప్రయోజనం అంటే మనకు సమగ్ర పోషక యాజమాన్యంలో ఏదైతే పది శాతం మనం వాటిని ఫిక్స్ చేయాలనుకుంటున్నామో అంత శాతం వీలు పడనప్పటికీ కూడా ఖచ్చితంగా మనం సేంద్రియ ఎరువులను మనం విడనాడినట్లయితే నేల యొక్క ఆరోగ్యం దెబ్బతినడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి రైతులు ఖచ్చితంగా వీలున్న చోట్ల సేంద్రియ ఎరువులను మనం వాడుకోవాలి.